కెమెరా చూడండి. ఓకే, మీరు
మీరు పెట్టండి, పర్వాలేదు.
మీ సంస్థ ఇంకా దినదినం అభివృద్ధి చెందాలని.
చూడండి అమ్మా ఇట్లా. ఓకే, చూడండి అన్న.
బా
ఇక్కడ
రాంబాబు రాము
ఇట్ట చూడు, అట్ట చూడు, అట్ట చూడు,
చూడడం ఏం లేదు.
ఇక్కడ చూడమ్మా.
చూడు మా, ఇట్ట చూడు, ఇట్ట చూడు, ఇట్ట ఇట్ట పెద్దయినా
పర్లేదు పర్లేదు.
ఒక అడుగు వెనక్కి పోయి
సైజులు మళ్ళీ నేను ఇచ్చులేనా? ఇట్ట చూడండి, అది పైకి పో,
తీసుకోవాలి, ముందుకు రా, నాగిరెడ్డి ముందుకు రా.
అటు సైడ్ కూడా తీయండి.
అది ఇట చూడు,
ఓకే
రాగలిగిన రండి.
రవి అన్నకు నేను మాటలు
రవి నన్ను పట్టించుకో.
అమ్మా ఇక్కడ చూడండి.
ఒక్కసారి చూడు పెద్దనా.
ఇట్ట చూడు.
మేము మా ఫ్యామిలీ తరఫున ఇక్కడికి మా సంస్థ తరఫున BVSR ఫౌండేషన్ తరఫున ఇక్కడికి వచ్చి ఈ వృద్ధుల కోసం ఈ దుప్పట్లు, చల్లుకోట్లు, చీరలు, ఈ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తరఫున ఈ కేక్ ఒకటి.
BVSR ఫౌండేషన్ తరఫున ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. తెలిసి తెలియకముందే ఇక్కడ ఉన్నది పెద్దలకు మా వంతు కూడా సాయం చేస్తామని రవిచంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. BVSR ఫౌండేషన్ తరఫున ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి చేసి, ఎన్నో కార్యక్రమాలు చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అభిషేకిస్తూ, ఇక్కడే కాకుండా కడపలో చేశారట, ఇంకా బెంగళూరు ఎక్కడో చేశారట, ఇంకా చాలా చోట్ల ఉన్నవి. అవన్నీ కూడా కనుక్కొని వాళ్ళ ఫౌండేషన్ తరఫున చేసి మా వంతు కూడా ఇక్కడ ఏదో హెల్ప్ చేస్తూ ఉంటాము. మేము కూడా అందుబాటులో ఉండి ఏదో రూపంలో మా వీలైన కాడికి మేము కూడా హెల్ప్ చేసే వ్యక్తము చేస్తాము. కాబట్టి ఈ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ.
ఈరోజు BVSR ఫౌండేషన్ ఫర్ నీడీ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ పూర్వమామిలి నుంచి వస్తున్నారు వీరు. ఈ సంస్థ యొక్క డైరెక్టర్ బోయిన రవిచంద్ర గారు, అదేవిధంగా చైర్మన్ గారు సగిలి సరోజమ్మ గారు, అదేవిధంగా రవిచంద్ర వారి శ్రీమతి వేలంగని గారు, వారి సంస్థ సభ్యులందరూ కలిసి ఈరోజు ఈ నూతన సంవత్సరం పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులైనటువంటి వృద్ధులకు చలి దుస్తులు, స్వెటర్లు కానీ మరి దుప్పట్లు వారికి చీరలు మరియు ఈరోజు వారి యొక్క సంస్థ ఆధ్వర్యంలో జరుపుకున్నటువంటి ఈ యొక్క ఆనందాన్ని వాళ్ళతో పంచుకోవడానికి మరియు కేక్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయమైనటువంటి వృద్ధుల మధ్య నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవడానికి చేసినందుకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన బద్వేల్ మున్సిపల్ మాజీ అధ్యక్షులు టీడీపీ నాయకుడైనటువంటి శ్రీ కొంకుల రాంబాబు గారికి మా ఆశ్రమం తరపున స్వాగతం సుస్వాగతం అన్నగారు.